నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను సాటర్డే రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటా. వీడియోస్ పెట్టయితే చాలా డేస్ అవుతుంది కదా. అక్క వాళ్ళ ఇంటికి అమ్మ దగ్గరికి అయితే వెళ్ళానన్నమాట. అందుకే ఇంకా వీడియోస్ అయితే షేర్ చేసుకోలేకపోయినా. సాటర్డే రోజు అయితే నేను పూజ చేసుకుంటాను కాబట్టి ఉదయం కాస్త తొందరగా లేచి పనంతా త్వరగా చేసుకుంటాను. ఉదయం అయితే 4:30 5 గంటలకైతే లేచేసి బయట ఊడ్చుకొని కల్లాపి చల్లేసి ఇంటిని కూడా తడికర్ర పెట్టేసి అయితే శుభ్రం చేసుకున్నా. అన్నం వండేసి పాలైతే గరం పెట్టానన్నమాట. ఇంకా కూర కూడా పొయ్యి మీద వేసేసి మిగతా పనులు అయితే చేసుకుంటాను. పూజ చేసుకున్న తర్వాత వంట చేయాలంటే గనుక లేట్ అవుతుంది, పిల్లలు ఆగరు కదా. అందుకే ఇంకా ఒకవైపు అయితే వంట పనులు చేసుకుంటూ ఇంకో సైడు ఇంటి పనులు అయితే చేసుకుంటాను. ఈ రోజు అయితే పాలకూర పప్పు చేస్తున్నా. పాలకూర పప్పులో పచ్చిమిరపకాయలు వేసి చేసుకుంటే చాలా బాగుంటది. కానీ షాప్ లో ఎక్కడ కూడా పచ్చిమిరపకాయలు అయితే దొరకలేదు. అందుకే ఇంకా మిరపొడితో అయితే చేస్తున్నా. మా కుక్కర్ అయితే ఒక్కొక్కసారి విజిల్ వస్తుంది అనమాట, ఒక్కొక్కసారి రాదు. అందుకే నేను పప్పు పెట్టే ముందు ఒకసారి అయితే టైం చూసుకుంటా. టైం చూసుకొని కరెక్ట్ ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అట్లా ఉంచి ఇంకా దింపేస్తాను, ఒకవేళ విజిల్స్ రాకుంటే గనక. వాకిట్లో ఉదయమే కల్లాపి అయితే చల్లుకున్నాను, కానీ ముగ్గు అయితే పెట్టలేదు. కాస్త వాకిలి ఆరిపోగానే ఇంకా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఈ రోజు అయితే పిచ్చుకలకి బాగా ఆనందంగా ఉన్నట్టుంది, తెగ అరిచేస్తున్నాయి. ఉదయాన్నే ఇంటి ముందు పిచ్చుకల అరుపులు ఇవన్నీ వింటుంటే అసలు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మనం సిటీలలో కనుక ఉన్నామంటే మనకు ఎక్కువ బండ్ల సౌండ్లే వినిపిస్తూ ఉంటది ఎప్పుడు కూడా. కానీ పల్లెటూరులో మాత్రం చల్లని గాలి, పక్షుల అరుపులు చాలా బాగుంటది. మనం ఏ రోజు పూజ చేసుకుంటామో ఆ రోజుకు ఒక ముందు రోజు అయితే ఇల్లు మంచిగా సర్ఫేస్ కడిగేసుకుంటాను. ఇక పూజ చేసుకునే రోజు అయితే తడికర్ర పెట్టి తుడిచేసుకుంటాను. పిల్లలు గనక బయట రూమ్ లో కింద పడుకోకుండా మంచం మీద గనక పడుకున్నారంటే ఇంకా ఫాస్ట్ గా పని అయిపోతది. ఉదయం ఇల్లు తుడుచుకోవటానికి గానీ వాళ్ళని లేపాల్సిన పని ఉండదు కదా. కాకపోతే లోపల ఫ్యాన్ ఉండదన్నమాట. ఇంకా ఉబ్బరానికి ఎందుకులే అని నేనే పడుకోబెట్టను. చాలా మంది ముగ్గు వేసేటప్పుడు వంగే వేస్తుంటారు కదా, నా వల్ల మాత్రం కాదండి. కాసేపు వంగి ఏమైనా పనులు చేసుకున్నానంటే మస్తు బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. అసలు నార్మల్ డెలివరీయే కదా, ఇంత బ్యాక్ పెయిన్ ఎందుకు అని చాలా మంది అంటారు. కానీ దానికి రీజన్ ఏంటో నాకు కూడా తెలియదు. నేను తులసమ్మను ఇంటికి ఎదురుగా కాకుండా కొంచెం సైడ్కి అయితే పెట్టుకున్నాను కదా. నిజానికి మా ఇంటి గుమ్మం కూడా అటు సైడే ఉండాలి, కాకపోతే వాస్తుకు లేదంట. కొంతమంది సిస్టర్స్ చెప్పారు కూడా ఇట్లా ఇంటికి ఎదురుగా పెట్టుకోండి అని. గుమ్మం ఇటు సైడే ఉండాలి కాబట్టి ఇంకా లేకపోయినా సరే నేను తులసమ్మను అయితే కరెక్ట్ గా పెట్టుకున్నాను అనమాట. మేము అక్కడ సైడ్ గుమ్మానికి అయితే తలుపు అయితే పెట్టించుకుందాం అనుకున్నాం, అదే లోపటి రూమ్కి. కానీ ఇవి పాత ఇండ్లు కదా, వాటిని ఎంత సరి చేసినా సరే ఇంకా మనకు పెద్దగా లాభం ఏమి ఉండదు. పైన మట్టి కప్పు ఉంది కాబట్టి ఇంకా మట్టి ఎప్పుడు రాలుతూనే ఉంటది. దాన్ని ఎంత సరి చేపించుకున్నా, సెల్ఫ్లు పెట్టించుకుందాం అనుకున్నా, ఏం చేపించినా సరే మనీ వేస్ట్ అయితే అనవసరంగా అన్నట్టు మా ఆయన అయితే ఏ పని కూడా ఏపియడు. వాకిట్లో ముగ్గు పెట్టేసుకోగానే తులసమ్మ దగ్గర అలకేసుకున్నాను. తీసుకున్న ముగ్గు అయితే అయిపోయింది. ఊళ్ళోకి వస్తే తీసుకుందామంటేనేమో రాయి ముగ్గు అన్న పిలుపు వినిపిస్తుంది, కానీ మనిషి మాత్రం కనబడడు. ఇల్లు లాస్ట్కి ఉండటం వల్ల ఏ వస్తువులు వచ్చినా సరే ఇక్కడ నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోయి కొంచెం ఇండ్లు ఎక్కువగా ఉన్న దగ్గర అయితే ఆగి అరుస్తారనమాట. అందువల్ల ఎప్పుడైనా ఏమైనా తీసుకుందామన్నా కూడా నేను మిస్ అయిపోతా. కడపలు కూడా కడిగేసుకొని ఇంకా పసుపు అయితే రాస్తున్నాను. కడప ఆల్రెడీ పసుపు కలర్లో ఉన్నా సరే కొద్దిగా పసుపేసి మనం రాసామంటే ఇంకా మంచిగా కనిపిస్తుంది. మనం చేసే పనులన్నింటిలో అందాన్ని చూసుకుంటాం, కానీ పెద్దవాళ్ళు చెప్పిన ప్రకారం అయితే అవి మనకు యాంటీబయాటిక్ కూడా కదా. ఇంతకు ముందు అయితే గుమ్మం ముందు మంచిగా ముగ్గులు వేసుకునేదాన్ని, కానీ పిల్లలు తొక్కేస్తారు కదా. హెల్త్ అయితే బాగాలేదని చెప్పాను కదా, ఇప్పుడైతే పర్లేదండి, బాగానే ఉన్నా. హెల్త్ ఇష్యూ రావటానికి కూడా ఒక రీజన్ అయితే ఉంది, మీతో షేర్ చేసుకుంటా, కానీ ఇప్పుడు కాదు. మా వాడికైతే ఈరోజు స్కూల్ లేదు కాబట్టి ఇంకా ప్రశాంతంగా నిదానంగా అయితే పనులు చేసుకుంటున్నాను. వాడికి స్కూల్ కనుక ఉందంటే ఇంకా హడావిడిగా ఉండేది. నేను ఎంత ఇష్టంగా మొక్కలు నాటుకున్నా సరే కోళ్ళు మాత్రం అస్సలు ఉంచట్లేదు. అయినా ఇప్పుడు ఈ ఎండలకు చెట్లు ఏవి నాటుకున్నా బతుకుతాయన్న నమ్మకం అయితే లేదబ్బా. వర్షాకాలంలో చెట్లను నాటుకోవటం బెస్ట్ ఏమో. మా ఇంటి ముందు కొంచెం సైడ్కి అయితే మా అత్తమ్మ వాళ్ళు పెంటేసిర్రనమాట. అది తీసిన తర్వాత మా ఆయన అయితే మొత్తం క్లీన్ చేయించి అనవసరంగా ఉన్న చెట్లను అయితే కొట్టేపిస్తానన్నాడు. క్లీన్ చేపిస్తే గనుక పిల్లలకి ఆడుకోవటానికి అయితే చాలా ప్లేస్ ఉంటుంది. మంచిగా మేము కూరగాయల మొక్కలు కూడా నాటుకోవచ్చు, కాకపోతే కోళ్ళు రాకుండా ఉంటే బాగుంటుంది. చుట్టూ గోడ కట్టుకోవాలంటే కనుక చాలా కష్టం, ఎందుకంటే కొద్దిగా ప్లేస్ లేదు కదా, మొత్తం గోడ కట్టాలంటే చాలా డబ్బులు అవుతాయేమో. ఇంటి చుట్టూ గోడ పెట్టించకపోయినా కోళ్ళు కుక్కలు రాకుండా ఇంటి చుట్టూ పెట్టిస్తే బాగుంటుండే. అంటే చిలకలలో చేపిస్తూ ఉంటారు కదా ఆ టైప్లో. ఇంతకుముందు అయితే ఇంటి ముందు నేను కూరగాయలు పండించుకునేదాన్ని. టమాటాలు, బెండకాయలు, వంకాయలు, పాలకూర ఇవన్నీ కూడా వేసుకున్నా. అప్పుడు ఏంటంటే కోళ్ళు లోపలికి రాకుండా చుట్టూ కూడా చీరలు కట్టించి వేసుకున్నాను అనమాట. పొలం దగ్గర వడ్ల పొంటి కూడా వేసుకోవచ్చంట, కాకపోతే మనం ఎక్కువ పొలం దగ్గరికి వెళ్ళాం కదా. ఇక బయటి పనులన్నీ అయిపోగానే పూజ చేసుకొని దీపం అయితే పెట్టేసుకున్నాను. ముందైతే ఇంట్లో పూజ చేసేసుకొని ఆ తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే చేసుకుంటా. పాలకూర పప్పు అయితే చేసిన కదా, అంచు కోసం అయితే బెండకాయలు ఏంపుదాం అనుకున్నా. పనంతా అయిపోయి పూజ చేసుకున్న తర్వాత టైం ఉంటే ఏంపుదాంలే అనుకుని ఇంకా పనంతా అయిపోయిన తర్వాత అయితే ఏంపుతున్నా. మిరపకాయలు పొయ్యి మీద వేసి సలాకి దేవులాడే లోపు మిరపకాయలు అయితే కాస్త మాడిపోయినాయి, కానీ సలాకి మాత్రం దొరకలేదు. ఇంట్లో అయితే పిల్లలతో ఇట్లనే ఉంటుంది, ఎక్కడ పెట్టిన వస్తువు అయితే అక్కడ అసలు దొరకనే దొరకదు, ప్రతిదీ కూడా వెతుక్కోవాల్సి వస్తుంది. పల్లీలు, మినపప్పు, శనగపప్పు ఇట్లా పప్పులన్నీ కూడా మంచిగా వేయించుకొని పొడి కొట్టుకుంటే కూడా బాగుంటుంది. మిరపొడి వేడివేడి అన్నంలో తినడానికైతే అవి చాలా బాగుంటాయి, కర్రీస్ కంటే కూడా అదే బెస్ట్. మా ఆయనకి తెల్ల నువ్వులు తెమ్మంటే అక్కడ షాప్లో అయితే లేవంట, ఇంకా నల్ల నువ్వులు అయితే తీసుకొచ్చిండు, ఇంకా అవే వేసేసిన.
మిరపకాయలు అలాగే ఈ పల్లీలు ఇవన్నీ కూడా చల్లారే వరకు పక్కన పెట్టుకొని ఇంకా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. పొడినైతే మరీ మెత్తగా పట్టుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇందులో కొన్ని వెల్లిపాయలు కూడా వేసుకోవాలి. వెల్లిపాయలు కొన్ని ఎక్కువనే వేసుకోవాలి, బాగుంటుంది. ఇంట్లో అయితే లేకుండా ఇంకా ఉన్న వరకు అయితే వేసేసిన. పెళ్లిగాక ముందు వంటల మీద అంత ఇంట్రెస్ట్ పెట్టేదాన్ని కాదు, కానీ పెళ్ళైన తర్వాత అయితే ప్రతిదీ ట్రై చేయాలనిపిస్తుంది. ఇంకోటి, ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా హస్బెండ్స్ మనకి ప్రేమవి కానీ అలాంటివి పంపుతూ ఉంటారు కదా, కానీ మా వారు అట్లా కాదు. పిల్లలకి ఏం ఫుడ్ పెట్టాలి, వాళ్ళ వెయిట్ గెయిన్ ఎట్లా, వాళ్ళ హైట్ ఎట్లా, మంచి మంచి ఫుడ్ రెసిపీస్ అయితే ఉంటాయి కదా అందులో, అలాంటివి అయితే షేర్ చేస్తుంటారు. ఇప్పుడున్న జనరేషన్లో అయితే మనకు అసలు తొందరగా హెల్త్ ఖరాబ్ అయిపోతుంది. అప్పటిన్న వాళ్ళతో పోల్చుకుంటే ఇప్పుడు మనకు ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా తక్కువ. అయినా కూడా మనము మంచి ఫుడ్ కంటే జంక్ ఫుడ్నే ఎక్కువ తింటాం. ఆ మనంలో మీరున్నారో లేదో కానీ నేనైతే ఉన్నా. పిల్లలకైతే ఎక్కువ తినిపించను, కాకపోతే నేను తింటా. పిల్లలకు జంక్ ఫుడ్ని చాలా దూరంగా ఉంచుతా. కావాలంటే ఏదైనా తినిపించాలంటే ఇంట్లో ట్రై చేస్తా, కానీ బయట నుంచి తెచ్చుకునేది మాత్రం చాలా తక్కువ. పిల్లలైతే నాకు ఇది కావాలి, అది కావాలి, అది తింటాం, ఇది తింటాం అని చెప్తారు, కానీ మా పిల్లలు అట్లా కాదు. చేసింది తినటానికే బరువు, ఇంకా చెప్పడం కూడానా. ఎప్పుడైనా ఏమైనా తింటారా అని అడిగితే ఒక్కటే ఒకటి చెప్తారు, బోండా తింటాం అంతే. మనం గుత్తి వంకాయ కర్రీ చేసుకుంటాం కదా, సేమ్ ఇంకా ఇది కూడా అదే ప్రాసెస్ అనుకోండి. బెండకాయలు అనేది లేతగా ఉంటే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఈ బెండకాయలు అయితే తీసుకొచ్చి కొంచెం ఎక్కువ డేసే అవుతుందన్నమాట, ఫ్రిడ్జ్లో అలాగే పెట్టేసిన. బెండకాయ తింటే బాగా తెలివి పెరుగుతుందంట కదా, అందుకోసమని మా ఆయన ఊరికే తెస్తాడంట. నాకేమో ఈ బెండకాయ అంటే అసలు నచ్చదు. ఈ బెండకాయ ఫ్రైలు కర్రీలు వేసుకునే కంటే కూడా బెండకాయ పులుసు పెట్టుకోవటమే బెస్ట్ అనిపిస్తుంది నాకు. కానీ పులుసులు, పిండి చారులు, చారులు అంటేనేమో మా సార్కి నచ్చదు. చాలా మంది మీరు చాలా హ్యాపీగా ఉన్నారు అని అనుకుంటారు, కానీ ప్రతి ఒక్కరి జీవితం కూడా పైకి కనిపించినంత అందంగా అయితే ఉండదండి. ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషం ఎట్లుంటుందో దుఃఖం కూడా ఉంటుంది. ఇంకా లైఫ్లో అన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఒకప్పటి నేనైతే బ్యాలెన్స్ చేసుకోవటం అనేది నా వల్ల అయ్యేదే కాదు, కానీ ఇప్పుడు నేను మాత్రం చాలా మారిపోయినా. కానీ ఒక్క విషయం, మనం ఎంత బాధలో ఉన్నా, మనకి ఎన్ని కష్టాలున్నా అది పక్కనోడికి మాత్రం తెలియనివ్వకూడదు. మనల్ని చూసి నవ్వే ఛాన్స్ అయితే వాళ్ళకి అస్సలు ఇవ్వద్దు. చాలామంది వైఫ్ అండ్ హస్బెండ్స్ కొట్లాడుతుంటారు కదా, ప్రతి ఒక్కరి జీవితంలో కొట్లాటలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. కానీ అవి ఇంట్లోనే చూసుకోవాలి, బయటి వరకు తెచ్చుకోవద్దు. బయటికి తెచ్చుకున్నాం అనుకోండి మనమే చులకనైపోతాం. ఫస్ట్ వాళ్ళు అనే మాట ఏంటో తెలుసా, అది లవ్ మ్యారేజ్లో వద్దంటే పెళ్లి చేసుకున్నారు, పెద్ద ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడేమో ఇట్లా బతుకుతుర్రు, ఇట్లాంటి మాట మాత్రం అస్సలు తెచ్చుకోవద్దు. మా వారు నేను కూడా హ్యాపీగానే ఉంటాం, కానీ మా లైఫ్లో కూడా చాలానే గొడవలు వస్తాయి. కానీ అది బయటి వరకు పోనివ్వను, కనీసం పక్కింట్లోకి కూడా పోనివ్వను. ఎంత జరిగినా అది ఇంట్లోనే ఉంటుంది. నెక్స్ట్ డేకి అంత సెట్ అయిపోతుంది. ఇన్స్టాగ్రామ్లో నేను ఒకటి న్యాచురల్ లిప్ బామ్ అయితే చూసిన, నాకు మంచిగా అనిపించింది. ట్రై చేద్దాం, వస్తుందా రాదా చూద్దాం అని చూస్తున్నా. ఒక బీట్రూట్ని అయితే తీసుకొని ఇంకా తోలు తీసేసి తురుముకున్నాను. దాని నుంచి మనకు కొంచెం రసం వచ్చినా చాలు. ఫుడ్లోనైనా సరే మనం అవి ఇవి కలర్స్ వాడే కంటే కూడా ఈ బీట్రూట్ అనేది న్యాచురల్ కలర్ కదా. ఇక ఒక స్టీల్ గిన్నెలో అయితే వాటర్ తీసుకొని వ్యాజ్లైన్ అయితే తీసుకొని దాన్ని అయితే కరిగించేస్తున్నా. వ్యాజ్లైన్కి బదులు నెయ్యి కూడా వాడతారంట. నేనైతే ప్రస్తుతం వ్యాజ్లైన్తో అయితే ట్రై చేస్తున్నా. ప్రస్తుతానికైతే పిల్లల్ని చూసుకోవటమే సరిపోతుంది కాబట్టి మన ఫేస్ మీద మనకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. ఇలాంటి లిప్ బామ్స్ అయితే నాకు తెలిసి ఎండాకాలంలో కంటే కూడా చలికాలంలో బాగా ఉపయోగపడతాయేమో. ఎందుకంటే పగులుతూ ఉంటాయి కాబట్టి మనం అప్పుడే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదా. చిన్నప్పుడు అయితే నాకు పెదవులు కానివ్వండి, లేదంటే కాళ్ళకు కానివ్వండి, దుమ్ములో ఆడుతూ ఉంటాం కదా, పగిలి రక్తాలు వచ్చేవి. ఇప్పటికైనా సరే ఇంట్లోనే ఉన్నా కానీ పగులుతాయి. చిన్నప్పటంతా కాదు కానీ మామూలుగా అయినా సరే పగులుతాయి. వ్యాజ్లైన్ అయితే కరిగించిన కదా, ఒక స్పూన్ అయితే కోకోనట్ ఆయిల్ పోసుకున్నా. ఇక అందులో బీట్రూట్ రసం అయితే పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేస్తుంటేనే కొంచెం గట్టి పడుతుంటుంది అది. నాతో అయితే చిన్నగా ఏవి డబ్బాలు లేవు, అందుకే ఇంకా నేను వ్యాజ్లైన్ డబ్బాలోనే పోసేస్తున్నా. నాకు ఇలాంటి ప్రయోగాలు చేయాలంటే బాగా ఇష్టం. అది రానివ్వండి రాకపోనివ్వండి, కానీ ప్రయత్నం చేస్తూనే ఉంటా. నేను ఇన్స్టాగ్రామ్ అయితే ఎక్కువ చూడను, ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ కనుక చూసినాం అనుకోండి బాగా అడిక్ట్ అయిపోతాం. ఇంకా రీల్స్ చూస్తూనే ఉంటాం గ్యాప్ లేకుండా, టైం అంతా వేస్ట్ అయిపోతుంది. చూసే కొద్దీ చూడాలనిపిస్తూనే ఉంటది. ఎప్పుడైనా కాసేపు చూసిందంటే ఇలాంటివి ఏవైనా వచ్చినాయి అనుకోండి అప్పుడే సేవ్ చేసేసుకుంటా. ఇంకా ఫ్రిడ్జ్ లో అయితే పెట్టేసి కాస్త గట్టి పడే వరకు అయితే అందులోనే పెట్టేయాలి. బ్లౌజు అర్జెంట్ కావాలంటే ఒకటైతే కుట్టానన్నమాట. ఇంకొకటి ఉండే, అది కూడా కావాలంటే నైట్ కుట్టేసరికి 11 అయింది నాకు. ఇంకా 11కి కుట్టేసి పడుకున్నా, చేతి పని అయితే చేయలేదు. ఉదయాన్నే వస్తామని చెప్పారు కానీ వాళ్ళు రాలేదన్నమాట. ఒక సైడ్ పని చేసుకుంటేనే ఒక సైడ్ అయితే చేతి పని చేసేద్దాం అనుకున్నా, కానీ వాళ్ళు రాకపోయేసరికి ఇంకా పనంతా అయిపోయిన తర్వాత పూజ కూడా చేసేసుకున్న తర్వాత తినేసి ఇంకా చేతి పని అయితే చేస్తున్నా. కుట్టేటివి ఉన్నాయనుకోండి నా వల్ల కాకపోయినా సరే కూర్చొని ఎంతసేపు అయినా కుడతా, కానీ ఒక్క బ్లౌజు చేతి పని చేయాలన్నా కూడా నా వల్ల కాదు. ఈ సమస్య నాకే కాదు, మిషన్ కుట్టే వాళ్ళందరికీ ఉండొచ్చు. ఎంతైనా మిషన్ కుడతారు కానీ వాళ్ళకి చేతి పని చేయడం అంటే మాత్రం నచ్చదు. మొత్తం ఎలాగోలా చేసుకుంటాను కానీ నెక్ చేయాలంటే మాత్రం నాకు చాలా విసుగు వస్తుంది. ఇంకా అట్లా ఇట్లా కష్టపడి ఒక 2 బ్లౌజులు అయితే చేతి పని చేసేసిన. ఉదయం అయితే నల్ల రాలేదన్నమాట, ఇంకా సాయంత్రం అయితే వస్తుంది. కొలాయి నీళ్ళు రావట్లేదంటే మాత్రం ఏదో ఒక సమస్య ఉన్నట్టే. ఇంకా ఉదయము బట్టలు ఉతుకుదాం అనుకున్నా, కొలాయి నీళ్ళు రాకపోయేసరికి ఇంకా వాడుకోవటానికి కూడా మళ్ళీ నీళ్లు ఉండవనేసి ఊరుకున్నాను. ఉదయం పిల్లలకి స్నానం చేయించినా సరే సాయంత్రం అయితే ఖచ్చితంగా చేయిస్తా.
ఉదయం మొత్తం ఆడుతూనే ఉంటారు కదా, ఇంకా సాయంత్రం వరకు అయితే స్నానం చేసినా కూడా చెయ్యనట్టే ఉంటారు. మట్టిలో కూడా ఆడుతూ ఉంటారు కదా, ఇంకా సాయంత్రం స్నానం చేయిస్తే ప్రశాంతంగా నిద్రపోతారు నైట్కి. మా వాడికి మా ఆయన లెక్క కొంచెం స్టైల్ ఎక్కువ. నేను వాడికి మంచిగా రెడీ చేసిన ప్రతిసారి మంచిగా సైడ్కి దూతానన్నమాట. వాడు మాత్రం స్టైల్గా దువ్వుకుంటాడు. మా పెద్దోనికి ఒక వీక్నెస్ ఉంది, నాకు తెలిసినంత వరకే చిన్నపిల్లలందరూ కూడా ఇంతేనేమో. అదేంటంటే వాడికి ఏదైనా పని చెప్పినప్పుడు వాడు వినలేదనుకోండి, మా నాన్నగాడు మంచోడు, మంచిగా పని చేస్తాడు, మస్తు బలం ఉంది, స్పీడ్ గురుకుతాడు, అట్లా కొంచెం ఉబ్బిచ్చినాం అనుకోండి, ఏం పని చెప్పినామో ఆ పని టక్కున చేసి పెడతాడు. మా వారైనా సరే నేనైనా సరే వానితో ఏదైనా పని చేయించుకోవాలనుకుంటే గనక ఇట్లనే చేస్తాం. మా చిన్నోడు కూడా అంతే, వాడికి ఏదైనా పని చెప్పినప్పుడు వాడు వినలేదనుకోండి, నాని నువ్వు తేపో నాన్న అనగానే వీడు ఎక్కడ పోతాడో అని వీడికంటే ఫాస్ట్గా వాడే పోతాడు. పనులు అంటే ఓ పెద్ద పెద్దవి కాదు, ఇది తెచ్చివ్వు అది తెచ్చివ్వు అంతే. కొలాయి నీళ్ళు వస్తున్నాయి కదా అని ఇంకా నీళ్ళైతే పట్టుకుంటున్నాను. కొంచెం గ్యాప్ ఇచ్చి నీళ్ళు కనుక విడిచిపెట్టిందంటే ఇంకా మొత్తం అన్నిట్లో కూడా పట్టి పెట్టుకుంటా, ఎందుకంటే నెక్స్ట్ డే వస్తుందా రాదా నమ్మకం లేదు. నీళ్ళు చూసారా అసలు ఎట్లా వస్తున్నాయో. ఎక్కడైనా పైపు వలిగిపోవటం కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటేనే ఇలా వస్తాయి, లేకపోతే మంచిగానే వస్తాయి. ఈ నీళ్ళు అయితే తాగం కానీ జస్ట్ ఇంకా వాడుకుంటాం అంతే. ఈ నీళ్లతో అయితే కనీసం బియ్యం కడగాలన్నా కూడా కడగబుద్ధి కాదు. ఒక్కోసారి అయితే ఫిల్టర్ నీళ్ళు పోసే ఇంకా అన్ని పనులు చేసుకుంటా ఇంట్లోకి వంట వరకు. ఇక మురికి నీళ్ళు ఏదో ఒకటి నీళ్ళు అయితే వస్తున్నాయి కదా అని బట్టలు అయితే నానబెట్టేసుకుంటున్నా. పిల్లల వరకైనా పిండితే ఇంకా మావి నెక్స్ట్ డే అయినా పిండుకోవచ్చు. పిల్లలు ఏంటంటే ఒక 2 టైమ్స్ అయినా చేస్తారు కాబట్టి వాళ్ళ బట్టలు ఎక్కువనే పడుతుంటాయి. ఎట్లనన్నా చేసి ఈసారి మాత్రం ఖచ్చితంగా వాషింగ్ మిషన్ తెచ్చుకోవాలి, లేకపోతే ఈ బట్టలు ఉతకటానికే నా సగం జీవితం అయిపోయేటట్టుంది. పెద్దవాళ్ళకంటే కూడా చిన్నపిల్లల బట్టలు ఉతకాలంటే చాలా విసుగొస్తదబ్బా. ఇక బట్టలు అయితే నానబెట్టేసుకున్నాను, ఇంకా నీళ్లు వస్తూనే ఉన్నాయి. వాళ్ళకు ఏదైనా స్నాక్స్ చేసి పెడదామని అయితే చేస్తున్నా. నాకు పెద్దగా వంటవి రెసిపీస్ తెలియవు కాబట్టి ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ లేకుంటే పింట్రెస్ట్లో కానీ చూస్తా. ప్రస్తుతానికైతే పింట్రెస్ట్లో అయితే చూసినాను అనమాట, అదైతే ట్రై చేస్తున్నా. ఆలుగడ్డ ఇంకాస్త మెత్తగా ఉడికించుకుంటే బాగుంటుండేనేమో. అట్లనే ఉల్లిగడ్డ కూడా కాస్త ఎక్కువగానే కట్ చేసినట్టున్నా, కొన్ని వేసింటే సరిపోయేది. ఊర్లోనే చిన్న ఫంక్షన్ నుండి మా ఆయన అయితే బయటకు పోయిండు, అందుకే ఇంకా పిల్లల కాడికి కొద్దిగానే చేస్తున్నా. వీటన్నింటిని కూడా బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఆలుగడ్డ నేను కుక్కర్లోనే ఉడకబెట్టాను కానీ బాగా ఉడకలేనట్టుంది. పర్లేదు ఉడికింది, కాకపోతే ఇంకా మెత్తగా అయింటే బాగుంటుంది. ఈ పౌడర్ ఏమో బ్రెడ్ పౌడర్ అనమాట, మిక్సీ వేసుకుంటే ఇలా మెత్తగా వచ్చేసింది మనకు. ఇంతకు ముందు ఆలుగడ్డవి అన్ని మిక్స్ చేసుకున్నాను కదా, అందులోనే ఈ పొడి కూడా వేసేసి మిక్స్ చేసుకుంటున్నా. ఇవన్నీ మన వంటలో లేకుంటే చైనీస్ వంటలో. నేను ఇన్స్టాగ్రామ్లో ఒక సిస్టర్ అయితే వంటలు చూస్తా, పేరైతే అంత ఐడియా లేదు, కానీ ఆ సిస్టర్వి కామెంట్ సెక్షన్ కనుక ఓపెన్ చేసినాం అనుకోండి, చాలా మంది కూడా అడాప్ట్ మీ అడాప్ట్ మీ అని పెడుతూ ఉంటారనమాట ఆ ఫుడ్ కోసం. నిజంగా ఆవిడ చేసేది చూస్తే నాకు కూడా అట్లనే పెట్టాలనిపిస్తుంది, నన్ను దత్తత తీసుకున్నా బాగుంటుండే అని. కానీ అది సాధ్యం కాదులేండి, ఎందుకంటే నన్ను తీసుకుంటే నా ఫ్యామిలీని కూడా తీసుకోవాల్సి వస్తుంది కదా. ఇక ఇంతకుముందు మిక్స్ చేసుకున్న దాన్ని అయితే రౌండ్గా బాల్స్ లాగా చేసుకుంటున్నా. కొంచెం చిన్న సైజులో చేసుకుంటేనే బెటర్, లోపల మొత్తం మనకు మంచిగా కాలాలి కదా. ఇంకా వాటినైతే శనగపిండి కొంచెం లూజ్గా తడుపుకొని వాటిలో అయితే డిప్ చేసి వేసేస్తున్నా. ఆలుతో చేసినవి ఏవైనా సరే మంచిగా ఉంటాయి, అంటే సమోసా తింటాం కదా అట్లా. ఇలాంటివి నాకు నూనెలో వేయాలంటే మస్తు భయం అవుతుంది, చేతికి చిల్లుతాయేమోనని. ఇప్పటి నుంచి అయితే కాస్త కంటిన్యూగా వీడియోస్ అయితే చేద్దాం అనుకుంటున్నా. ప్లీజ్ మీరు సపోర్ట్ చేయటం మాత్రం ఆపకండి. మీకు వీడియోస్ కనుక నచ్చితే మీ వాళ్ళకు కూడా షేర్ చేసి సపోర్ట్ చేయమని చెప్పండి. చూస్తున్న మీ ముగ్గురు ఇంకో ముగ్గురికి షేర్ చేసి ఆ ముగ్గురిని ఇంకో ముగ్గురికి షేర్ చేయమనండి. ఇట్లా మనం అంతటా కూడా పాకిపోదాం. మీకు అర్థమవుతుందా? ఇప్పటి వరకు అయితే మీరందరూ కూడా నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు. Thank you so much అండి. మీలో కొంతమంది అయితే స్టిచ్చింగ్ వీడియో పెట్టమన్నారు కదా, నెక్స్ట్ అయితే అది పెట్టడానికి ట్రై చేస్తా. ఇంకా మొత్తానికి ఎలాగోలా అయితే చేసేసుకున్నా. చూడటానికి ఎట్టాగున్నాయో తెలియదు కానీ తింటే మాత్రం బాగుంది. నాకు టమాటా సాస్ అంటే పెద్దగా నచ్చదు, కానీ ట్రై చేస్తున్నా ఎట్లుంటుందని. టమాటా సాస్లో డిప్ చేసుకొని తినే కంటే కూడా ఉట్టివి తింటేనే బాగుంది. నిజంగా టేస్ట్ అయితే చాలా మంచిగా అయినాయి. నేను ఏదైనా చేసే ప్రతిసారి ఇదే అనుకుంటా, చూడనీకే ఎట్లనన్నా కానీ దేవుడా, కానీ తింటే మాత్రం టేస్ట్ బాగుండని అని. ఇంకా పిల్లలకి ఇచ్చేస్తే వాళ్ళు కూడా తింటున్నారు. మా పిల్లలైతే కింద కూర్చోరనమాట, ఇంట్లో చాప దుప్పటి ఎప్పుడూ ఉండాల్సిందే. మా చిన్నోడు చూసిండా ఎంత హుషారున్నాడో. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉంటానండి.